హాయ్ ఎవ్రీవన్, మేమైతే విజయవాడ వెళ్ళామని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో కంటిన్యూషన్ అయితే ఈ వీడియో. ఆ వీడియో చూసేసి ఈ వీడియో అయితే చూడండి, వీడియో మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకొని మంగళగిరికి అయితే వచ్చాము. ఇక్కడ మంగళగిరిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఫేమస్ అని చెప్పారు. అందుకని మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. లక్ష్మీ నరసింహస్వామి అయితే పైన కొండ మీద అయితే ఉన్నాడు. ఇక్కడ నుంచి కిందికి చూస్తే ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ చిన్న చిన్నగా అయితే కనిపిస్తున్నాయి. వ్యూ అయితే చాలా బాగుంది. మొత్తము కొండలే ఉన్నాయి. చాలా సూపర్గా అయితే ఉంది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అవుట్ సైడ్. ఇక మేమైతే వచ్చేసాము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరకైతే. ఇక్కడ వాటర్ అవైలబిలిటీ కూడా అయితే ఉంది. ఇక్కడ టెంకాయలు అన్నీ అయితే అమ్మేస్తున్నారు. యాంటిక్ పీసెస్ అలా అయితే ఉన్నాయి. ఫ్లవర్స్, శ్రావణ మాసం కదా, అమ్మవారి బొమ్మలు అలా అయితే కూడా ఉన్నాయి. టికెట్ అయితే తీసుకొని ఇక మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక మా పిల్లలైతే లోపలికి వెళ్ళగానే అల్లరైతే స్టార్ట్ చేశారు. జస్విత అయితే మాకు దొరకకుండా అటు ఇటు అయితే తిరుగుతూ ఉంది. ఇక్కడ టెంపుల్లో మొబైల్ అయితే అలో లేదు, అందుకని చెప్పేసి నేను లోపల వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి నోట్లో అయితే పానకం పోస్తారు. ఆ పానకంను లీటర్ 60 రూపీస్, 50 రూపీస్కి అయితే అమ్ముతున్నారు. ఒక చెంబులో అయితే పోసిస్తారు. దాన్ని మనం పూజారికి అయితే తీసుకొని ఇస్తే అతను లక్ష్మీ నరసింహస్వామి నోట్లో అయితే పోస్తే పక్కన ట్రేలో అయితే వస్తుంది. అది కలెక్ట్ చేసి మనకైతే ఇస్తారు. మనకు ఇచ్చిన పానకమును మనమైతే అక్కడే తాగొచ్చు, లేదు అంటే బాటిల్లో అయినా తీసుకెళ్ళొచ్చు. ఇక అక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము వెళ్ళే దారిలో అయితే స్టాచ్యూ ఆఫ్ అంబేద్కర్ అయితే కనిపించారు. ఎంత పెద్దగా ఉందో, విజయవాడలోనే చాలా పెద్దది కదా ఈ స్టాచ్యూ ఆఫ్ అంబేద్కర్. రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ స్నాక్స్ ఆర్డర్ ఇచ్చాము. బజ్జీలు అయితే ఈచ్ వన్ 10 రూపీస్, ఈ పునుగులు 40 రూపీస్. కాస్ట్ అయితే టూ మచ్గా అయితే ఉన్నాయి. ఇంకా మేమున్న రూమ్ని అయితే చూసేయండి. Mini fridge, cupboards, single cot, double cot beds అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏమైనా ఆర్డర్ చేసుకోవడానికి ల్యాండ్ ఫోన్ అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ రెండు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేము ఏసీ బుక్ చేసుకున్నాము. చిన్న టీపాయి, టేబుల్, చైర్స్, మిర్రరు, ఒక టీవీ అయితే ఇచ్చారు. ఇది సింపుల్గా మా రూము. ఇంకా మేమైతే స్నాక్స్ అయితే తినేసి ఇక ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఫ్రెష్ అప్ అయితే రూమ్ అయితే వెకెట్ అయితే చేసేసాము. క్యాబ్ బుక్ చేసుకుంటే బుక్ కాలేదని ఆటో బుక్ చేసుకొని హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ మేమైతే హోటల్లో పాలక్ పన్నీరు, మష్రూమ్ కర్రీ, రోటీలు అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. ఇక తర్వాత అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, రైల్వే స్టేషన్లో ఒక చిన్న రైలు అయితే పెట్టారు.
ముందర బంగారు జింకలాగా మొత్తం ఫుల్గా అయితే లైటింగ్ అయితే ఇచ్చారు. పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇక రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్తే ఎస్కలేటర్ అయితే ఉంది. ప్రజ్ఞ చూడండి వాళ్ళ డాడీతో పాటు ఎంత ధైర్యంగా వెళ్తుందో. నాకైతే చాలా భయం అయితే వేసింది ఈ ఎస్కలేటర్ ఎక్కాలంటే. రైల్వే స్టేషన్లోకి అయితే వెళ్తే ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. మేమైతే ఇక రైలు అయితే ఎక్కేసాము. పిల్లలైతే తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మా విజయవాడ టూరు. ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.